నమస్తే, నేను మీ సతీష్. ఎమ్మెల్యేలపై మాజీ మంత్రి రోజా చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. మరి ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎమ్మెల్యేల పైన ఈ రోజున చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ టీవీఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసి పనిచేశారు. అందులోనూ ఒక టర్ము మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండున్నరేళ్ల పాటు మంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఆర్కే రోజా. మరి నిన్న ఏదైతే రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అనేటువంటి కార్యక్రమం, అందులో మాట్లాడుతూ ఎమ్మెల్యేలని గాల్లో గెలిచిన గాలినా కొడుకులు ఎక్కువైపోయారు రాష్ట్రంలో అంటూ ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలపైన ఈ రోజున మండిపడతా ఉన్నటువంటి పరిస్థితి అటు తెలుగుదేశం జనసేన పార్టీ శ్రేణులు కూడా. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని విడిచి ఊ ఆ అంటేనే హైదరాబాద్ పారిపోతున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్. రేపు జగనన్న ప్రభుత్వం వస్తే అమెరికాకు పారిపోతారు, అప్పుడు ఈ పార్టీ నాయకుల్ని ఎవరూ కాపాడలేరు అంటూ ఆవిడ చేసినటువంటి ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి?
అంటే ఆమె అన్న మాటలు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన వాళ్ళ, రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన వాళ్ళ, గాలిలో గెలిచిన గాలిన ఆ మాట రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన వాళ్ళ, అది గాలేనా? ఇప్పుడు అది గాలి అయితే ఇది గాలి, ఇది గాలి అయితే అది గాలే కదా. ఇప్పుడు అసలు వీళ్ళ పార్టీయే గాలి పార్టీ అని కదా, అదే ఫ్యాన్ కదా. వీళ్ళ యొక్క సింబల్ ఏంటి? ఫ్యాను. ఫ్యాన్ అంటే గాలి, గాలి పార్టీ అంటారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలిలో గెలిచారు అంటే, ఇప్పుడు మీరు నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిస్తే అది గాలి కాదా? ఇప్పుడు ఒక రకమైనటువంటి అక్కసు కనపడుతోంది, ఒక ఫ్రస్ట్రేషన్ కనపడుతోంది, అసహనం ఈ స్థాయికి చేరిందా? వాళ్ళేమో రప్ప రప్ప అంటారు, ఈమెమో ఈ గాలి మాటలు మాట్లాడుతోంది. ఇప్పుడు మాజీ మంత్రి, లేకపోతే మీరు అన్నారు రెండుసార్లు గెలిచిందని, ఇలాంటి వాళ్ళ ఇప్పుడు అసలు ఆమె ఎక్కడుంది? ఆమె ఏదో తమిళనాడు ఏదో టెంపుల్స్ తిరుగుతోంది, చెన్నై, ఇప్పుడు నగర్లో ఉందా? నగర్లోనే ఉంటోందా? ఇప్పటికీ మరి పదమూడు నెలలు నగర్లో ఎన్నాళ్ళు ఉన్నారు ఆమె? అమరావతిలో ఎన్నాళ్ళు ఉన్నారు? అంటే నువ్వు ఉండేదేమో తమిళనాడులో, చెన్నైలో, నువ్వు వీళ్ళు అమెరికా పారిపోతారంటే, హైదరాబాద్లో ఉంటారంటే, జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? వచ్చాడా? ఇవాళ పులివెందులు వచ్చినట్టున్నాడు.
సాయంత్రం సార్.
అంటే ఎక్కడి నుంచి వస్తున్నాడు ఆయన? ఇప్పుడు ఇప్పటికి దగ్గర దగ్గర మూడు వందల తొంభై రోజులు అయిందనుకో, తొంభై రోజులు ఉన్నాడా ఆంధ్రప్రదేశ్లో? మూడు వందల రోజులు యలహంక కర్ణాటకనా? అంటే అమెరికా పారిపోతారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ అంటే ఆల్రెడీ పారిపోతున్నారు. పారిపోయిన వాళ్ళని పోలీసులు పట్టుకొస్తున్నారు. కొలంబో ఎవరు పారిపోవాలని చూశారు? కొలంబో పారిపోదామని చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడిని తీసుకొచ్చి జైల్లో వేశారు. దుబాయ్ పోవాలని చూస్తే రాజు కసిరెడ్డిని తీసుకొచ్చి జైల్లో వేశారు. అసలు కాకాని గోవర్ధన్ రెడ్డి అసలు మరి మూడు రాష్ట్రాలు, తమిళనాడు అన్నారు, కర్ణాటక అన్నారు, ఆంధ్ర తెలంగాణ అన్నారు, కేరళలోనే ఎక్కడో పట్టుకొచ్చినట్టున్నారు. వెల్నెస్ సెంటర్లో ట్రీట్మెంట్ ఏదో అనుకున్నారు. అతనెవరు? బాలాజీ గోవిందప్ప. అంటే ఒకవైపేమో మీరు పారిపోతున్నారు, రేపెప్పుడో ఆయన గెలిస్తే వీళ్ళు పారిపోతారని చెబుతున్నారు. అసలు ఆయన ఎవరో? రవీంద్రనాథ్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మేనమామ, కడప జిల్లా వైసీపీ ప్రెసిడెంట్, ఆయన మాజీ ఎమ్మెల్యే. ఆయన అసలు ఏంటి జనంతో స్లోగన్స్ కొట్టిస్తున్నాడు. జగన్ టూ పాయింట్ ఓ రేపు అధికారంలోకి వస్తే రప్ప రప్ప అని ఆయన కార్యకర్తలతో స్లోగన్స్. అంటే వీళ్ళని చూస్తే జాలిపడాలో తెలియటం లేదు, వీళ్ళని చూస్తే అసలు మరి జనానికి అసహ్యం వేస్తుంది. రాజకీయం ఎంత దిగజారుతోంది, ఈ చిల్లర మాటలు, చిల్లర చేష్టలు. అంటే ఇక మాకు భవిష్యత్తు లేదు, జగన్మోహన్ రెడ్డిని వదిలిపోలేము, ఆ పార్టీలో నడవలేము, అది కనపడుతోంది. ఆ ఫ్రస్ట్రేషన్ ఇంత పీక్ వెళ్ళిపోయిందన్నమాట. వీళ్ళనేమో వేరే పార్టీలు ఏమీ చేర్చుకోవడానికి సిద్ధంగా లేవు. ఇప్పుడు జనసేనలోకి పోలేదు రోజా, అలా అని బీజేపీ చేర్చుకోవటానికి సిద్ధంగా లేదు. మరి ఇక ఇలా అనక ఎలా అంటారు? ఇప్పుడు పదమూడు నెలల్లో kutami government చేసిన అభివృద్ధి, మీరు చెయ్యనటువంటి మరి వాళ్ళు చేసింది కనపడుతోంది ప్రజల ముందు. మీరు రోడ్లన్నీ గుంతలమయం చేశారు. వాళ్ళు అసలు గుంతల రహిత రహదారులుగా ఒక మిషన్ అప్రోచ్లో వాళ్ళు వెళ్తున్నారు. ఒక సంవత్సరంలోనే నీకు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. మీరు అన్నా క్యాంటీన్లు మూసేశారు, పేదల పొట్ట కొట్టారు. వాళ్ళు అన్నా క్యాంటీన్లు తెరవటం కాదు, ఇంకొక డెబ్బై తెరుస్తున్నారంట. ఇప్పటికి రెండు వందలు ఓపెన్ చేశారు, మరో డెబ్బై చేస్తున్నారంట. అంటే నూట పదమూడు నియోజకవర్గాల్లో ఇవాళ ప్రతి పేదోడు పదిహేను రూపాయలకు భోజనం చేస్తున్నాడు మూడు పూట్ల. ఆ మిగతా అరవై రెండు నియోజకవర్గాల్లో కూడా రేపు జనవరిలో పెడుతున్నారు. ఇప్పుడు పింఛన్లు మీరు రెండు వందల యాభై పెంచారు, మీకన్నా నాలుగు రెట్లు వాళ్ళు పెంచారు, వెయ్యి రూపాయలు. మీరు అమ్మఒడి ఐదు వేల కోట్లు ఇచ్చారు, వాళ్ళు రెట్టింపు ఇచ్చారు, తల్లికి వందనం పదివేల కోట్లు. అంటే ప్రధాని మోడీ ఈ రాష్ట్రానికి మూడు సార్లు వచ్చి మూడు లక్షల కోట్ల పనులు, భూమి పూజలు, శంకుస్థాపనలు చేశారు. ఇక మీకు స్పేస్ లేదు. అపోజిషన్గా పదకొండు స్థానాల్లో గెలిపిస్తే అసెంబ్లీకి పోడు, అసెంబ్లీలో మాట్లాడకుండా ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ అంటాడు, లేకపోతే పరామర్శల పేరుతో వెళ్ళి ప్రాణాలు తీస్తున్నాడు. ఇప్పుడు రేపొద్దున బంగారుపాలెం వస్తున్నాడంట, ఏది మార్కెట్ మామిడి, నువ్వెంత పెంచావు, ఎంత పెట్టి కొన్నావు నువ్వు మామిడి? జగన్మోహన్ రెడ్డి మామిడి రైతులను ఆదుకుంటే ఈ పరిస్థితి వచ్చేదా?
అంటే నాలుగు రూపాయలకి నువ్వు ఇవాళ మామిడి రైతులకు సబ్సిడీ ఇవ్వడానికి నీకు చేతులు రాలా. ఇప్పుడు చంద్రబాబు రెండు వందల యాభై కోట్లతో ఇవాళ మామిడి కొంటున్నాడు. ప్రభు కేంద్రాన్ని నూట ముప్పై కోట్లు ఇవ్వమని లెటర్ రాశాడు. నువ్వెందుకని రాయలా? అంటే ఇవాళ ఇప్పుడు అదే మాట్లాడుతోంది ఏది మామిడి రైతుల గురించి, జగన్మోహన్ రెడ్డి పర్యటన గురించి. ఇప్పుడు రైతులు రారేమో జగన్ పర్యటనకి అనేటటువంటి ఒక భయం కనపడుతుంది వాళ్ళ మాటల్లో. ఇప్పుడు ఆ పల్ప్ ఇండస్ట్రీస్ని సిండికేట్ చేసింది ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కదా. అంటే అతను శివశక్తి డైరీ ఉంది. పాడి రైతులు వాళ్ళేమో ముప్పై ఐదు రూపాయలు లీటరు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, నువ్వు ఇచ్చేదేమో పాతి రూపాయల. అంటే పాడి రైతులు పొట్టగొట్టాడు, మామిడి రైతులను సిండికేట్ చేసి వాళ్ళని నాశనం చేశారు. ఎవరిది ఆ పిఎల్ఆర్ ఫుడ్స్ నీది కాదా? ఎవరు ఆ పెద్దిరెడ్డి ఇందిరా ఎవరు? పెద్దిరెడ్డి మరి సుధీర్ రెడ్డి ఎవరు? పిఎల్ఆర్ ఫుడ్స్ ఇప్పుడు నువ్వు కదా పెట్టింది. మరి నువ్వు ఒక రెండు రూపాయలు ఎక్కువేసి కొను, జగన్మోహన్ రెడ్డి కొనిపిస్తున్నాడు అని చెప్పి వాళ్ళని చక్కగా నువ్వు ప్రౌడ్ ఫీల్ అవుతారు, నీకు రైతులు ఓటేస్తారు. ఆ సీజీఆర్ ఫుడ్స్ ఎవరిది? ఎవరా ప్రకాష్ రెడ్డి? వైసీపీ వాడు కాదా? అంటే సిండికేట్ చేసేది మీరే, ఇంతకన్నా ఎక్కువ కొనకూడదని హుకుం జారీ చేసేది మీరే. వాళ్ళ ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లతో మామిడి కొంటే కడుపు మంట, మూడు లక్షల టన్నులు కొన్నారంట. ఆల్రెడీ లక్షన్నర టన్నులు నీకు పల్పు అలా ఉండిపోయింది ఎగుమతి కాక. కేంద్రానికి లేఖ రాశారు ఏమని, పల్ప్ మీద ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ ఎత్తేయండి అని. నువ్వు రాసావా? నువ్వు అడిగావా? ఐదేళ్ళు నిన్ను ముఖ్యమంత్రిగా పెడితే నువ్వు మామిడి రైతులకు ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ ఎత్తేయి అని ఎందుకని అడిగావా? ఎప్పుడన్నా అడిగావా? అరే వాళ్ళు తెచ్చిన ప్రతి బిల్లు నువ్వు నీ ముప్పై మూడు మంది ఎంపీలు బలపరిచారే. ఇప్పుడు ఇవాళ జ్యూస్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ఈ జ్యూస్ మీద, ఫ్రూట్ జ్యూస్ మీద ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ తగ్గించండి, ఫైవ్ పర్సెంట్ చేయండి అని లేఖ రాశారు. ఇవాళ వీళ్ళు ఏంటంటే ఒక కడుపు మంట. ఏది పొగాకు కొన్నాడు, నువ్వేమో కిలో ఆరు వేలు కొనమని జీవో ఇప్పించావు. మరి పొగాకు రైతులు మరి పన్నెండు వేలు కొనిపించాడు కేంద్రంతో, అదొక రెండు వందల యాభై కోట్లు బెనిఫిట్ పొగాకు రైతులకు ఇచ్చాడు. అదేమంటే జగన్ ఏమంటాడో తెలుసా, రేపు పొద్దున వెళ్ళి కూడా అదే చెబుతాడు, నేను వస్తున్నానని కొన్నాడని చెప్తాడు, నేను వస్తున్నానని పొగాకు కొన్నాడని చెప్తాడు. అంటే ఈ కోడి కూస్తే కానీ తెల్లారదా? ఇప్పుడు ప్రజల్లో చర్చ అంటే రైతులు తనకు ఓట్లు వేయలేదు కాబట్టి మళ్ళా రైతులతో ఏదో రకంగా ఓట్లు పొందే ఈ మొసలి కన్నీర అపోజిషన్కి ఆంధ్రప్రదేశ్లో స్పేస్ లేకుండా పోయింది. అసలు వీళ్ళు క్వశ్చన్ వేయటానికి కూడా వీళ్ళకి వీలు లేని పరిస్థితుల్లో ఇంకా మాకు ఇంకా భవిష్యత్తు లేదు అనే ఒక భయంతో మాట్లాడుతున్న మాటలు. లేకపోతే ఏంటా మాటలు? గాలిలో వచ్చారు, గాలినాకుడు. ఇది రాజకీయం. వీళ్ళు ఒక రాజకీయ పార్టీ, వీళ్ళు ఒక నాయకులు, ప్రజాప్రతినిధులు, రప్ప రప్ప. ప్రజలందుకు కదా ఈ పార్టీని రప్ప రప్ప కోసేసింది. నూట యాభై ఒకటి ఎక్కడ, పదకొండు ఎక్కడ?